Hi hello friends, welcome to my channel B B channel. Hi friends, how are you friends? అందరూ బాగున్నారా? Welcome అండి అందరికీ కూడా. ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. Happy Ganesh Chaturthi friends. How are you friends? అందరూ కూడా ఈ సంవత్సరం అంతా రేపు జరుపుకునే వినాయక చవితి అనేది చాలా చక్కగా జరుపుకుని నిర్విఘ్నంగా పూజను చేసుకొని ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో అందరూ ఉండాలి మీ ఫ్యామిలీ మెంబర్స్ అంతా అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అండ్ ఇవాళ నేను మీకు ఒక యూస్ఫుల్ వీడియోని షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. వినాయక చవితి పూజకి కావాల్సినటువంటి ఇరవై ఒక్క రకాల పత్రాలు అనేవి ఏంటో నేను మీకు షేర్ చేస్తున్నాను. వీటి కోసం అని చెప్పి ఎక్కడెక్కడికో పరిగెత్తకుండా మన ఇంచు ఇంటి చుట్టుపక్కనే ఉండే పత్రాలు ఉంటాయి కదండి, వాటినే పత్రిగా మనం వాడుకొని యూస్ చేసుకొని రేపు పూజనైతే చేసుకోవడానికి నేను ఈజీగా ఉంటుంది కదా అని మీకు ఒకసారి ఈ వీడియోని షేర్ చేసుకుంటున్నాను. ఇవన్నీ ఇక్కడ మా ఇంటి చుట్టుపక్కల ఉన్న అవైలబుల్గా ఉన్న పత్రాలేనండి. మీకు వీటన్నిటి పేర్లని కొంచెం చెప్తున్నాను. మాచి పత్రం అండ్ బృహతి పత్రం అంటే వాకు వాకుడాకు కాయ అంటారండి. బిల్వపత్రం అంటే మారేడు పత్రి. అండ్ దుర్వాపత్రం అంటే గరిక. గరిక అన్నది వినాయకుడికి చాలా ప్రీతికరమైనదండి. గరికతో పూజ చేసినా చాలు వినాయకుడు సంతోషపడతాడు. అండ్ దుత్తూరా పత్రం అంటే ఉమ్మెత్త ఉంటుంది కదా, వైట్ పువ్వులు పూస్తాయి ఉమ్మెత్త, ఆ ఉమ్మెత్త పత్రం. బదరీ పత్రం అంటే రేక్కాయలు ఉంటాయి కదండి, రేగి రేగి పత్రం అన్నమాట. ఇవి మెయిన్ ఎందుకు షేర్ చేస్తున్నానంటే మన చుట్టూనే ఉంటాయి కానీ వీటిని మనం వాడుకోవాలి అన్న విషయం తెలియదు కదా, అందుకని చెప్పేసి. అండ్ అపార అపామార్గ పత్రం అంటే ఉత్తరేణి, తులసి పత్రం అండ్ చూత పత్రం అంటే మామిడి పత్రం అండి. కరవీర పత్రం అంటే గన్నేరు, విష్ణుక్రాంత పత్రం అంటే విష్ణుకాంత పత్రం అని కూడా పత్రిగా వాడుకోవచ్చు. అండ్ దా దాడిమి పత్రం అంటే దానిమ్మ, దానిమ్మకాయలు ఉంటాయి కదా ఆ ఆకులు అనమాట. అండ్ దేవదారు పత్రం, మరువక పత్రం అంటే మొర ఉంటుంది కదా, మొరమంటాం, మరువం, ఆ మరువక పత్రం. అండ్ సింధూరా పత్రం అంటే వావిలి పత్రం, జాజి పత్రం, జాజాకులు ఉంటాయి కదా వాటిని కూడా మనం పత్రాలుగా వాడుకోవచ్చండి. గండలీ పత్రం అంటే లతా దుర్వా అంటారు. సమీపత్రం అంటే జమ్మి చెట్టు ఉంటుంది కదండి, ఆ జమ్మాకులు అనమాట సమీపత్రం. రావి చెట్టుది అశ్వత్థ పత్రం అనమాట. మనం రావి చెట్టు ఆకులను కూడా చక్కగా వాడుకోవచ్చు. అండ్ తెల్లమద్ది పత్రం అంటే అర్జున పత్రం, తెల్లమద్ది పత్రం అంటారు అర్జున పత్రానికి. అండ్ బృహతి పత్రం, వీటన్నింటినీ కూడాని మనం చక్కగా రేపు పూజలోని వాడుకోవచ్చండి. ఇవన్నీ మన ఇంటి చుట్టుపక్కల దొరికేవే. ఇన్ కేస్ ఇందులో ఏది దొరకపోకపోయినా కూడా మనకు దొరికినంత వాటితోనే మనం చక్కగా పూజనైతే చేసుకోవచ్చు. చెప్తున్నాను కదా, వినాయకుడు అనేది వినాయకుడు మనకి ఇంటి చుట్టూ ఉండేటటువంటి దో ఒక దర్భతోని మనం పూజ చేసిన దూర్బాలం అంటారు కదా, దానితో పూజ చేసినా కూడా ఆయన ఎంతో సంతోషపడతాడు. అండ్ మెయిన్ ఇంపార్టెంట్గా వినాయకుడికి ఇష్టమైన ఫలం ఇదిగోండి వెలక్కాయ. వెలక్కాయ వినాయకుడికి చాలా ప్రీతికరమైనదండి ఈ ఫలం అనేది. దీనిని కూడా మీకు దొరికితే కనుక దీంతో కూడా రేపు పూజ చేయండి. వినాయకుడికి చాలా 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 ప్రీతికరమైనది వెలక్కాయ అండ్ చెప్తున్నాను కదా, దూర్బలు దర్బలు అంటారు కదండి, ఆ దూర్బలు ఈ రెండుతో పూజ చేసినా కూడా సరిపోతుందండి. ఇంకా ఇగోండి ఇక్కడ ఉన్నటువంటి పళ్ళన్నీ చూపిస్తున్నాను. మీకు ఏవేవి దొరుకుతాయో ఆ పళ్ళన్నీ వాడండి. పత్రం తోయం అని అంటారు కదా, మనకి ఏమి మనం చేయగలమో, ఏ విధంగా పూజ చేయగలమో దాంతో చేస్తేనే వినాయకుడు సంతృప్తి ఫీల్ అవుతాడు. నచ్చిందనుకుంటా ఫ్రెండ్స్. మీకు నచ్చితే like, share and subscribe. Thank you friends.